నమస్తే. హైడ్రా ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తుంది. ఏ ఇద్దరు కలిసి కాసేపు మాట్లాడుకున్నా హైడ్రాకు సంబంధించిన ప్రస్తావన నడుస్తుంది. దూసుకొస్తున్న బుల్డోజర్లు, నేలమట్టమవుతున్న భవనాలు, పేపర్లలో టీవీలలో ఇప్పుడు ఇవే వార్తలు. తాజాగా నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో ఈ అంశం పీక్స్ కు చేరుకుంది. రాజకీయంగా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ అసలు ఏంటి హైడ్రా, దీని పని ఏంటి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కురుక్షేత్ర యుద్ధంతో పోల్చిన హైడ్రా అసలు లక్ష్యం ఏంటి? అలాంటి ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హైడ్రా హైడ్రా అంటే Hyderabad disaster and assets monitoring and protection. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనల నుంచి ఇది ఏర్పాటైంది. ఒకప్పుడు చెరువులు కుంటలతో కలకలలాడిన హైదరాబాద్ మహానగరం నేడు కాంక్రీట్ జంగిల్లా మారింది. చినుకు పడితే చాలు రోడ్లు చెరువులుగా తలపించేలా మారుతున్నాయి. ఈ సమస్యకు ప్రధాన కారణం చెరువులను ఆక్రమించి నాలాలను మూసేసి నిర్మాణాలు చేపట్టడమని ప్రభుత్వం అంటుంది. హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగానే హైదరాబాద్ ఏర్పాటు చేశామని రేవంత్ రెడ్డి తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఈ హైడ్రాను విస్తరించారు. హైడ్రాకు చైర్మన్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తుండగా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రఘునందన్ కమిషనర్ గా వ్యవహరిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు నిర్మోహమాటంగా కూల్చేసే పనిలో ఉంది హైడ్రా. ఇందులో భాగంగానే ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులతో పాటు ఇతర రంగాల్లో ఉన్న ప్రముఖులు నిర్మాణాలను సైతం కూల్చేశారు. ఈ కూల్చివేతలు ఇంకా కొనసాగుతాయని వెనకడుగు వేసేదే లేదని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఏం చేశారు? ప్రభుత్వ లెక్కల ప్రకారం హైడ్రా ఇప్పటి వరకు నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటుంది. మొత్తం నలభై మూడు పాయింట్ ఐదు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వం చెప్తోంది. వీటిని అత్యధికంగా గాజుల రామారంలో చింతల చెరువు ఒడ్డున యాభై నాలుగు నిర్మాణాలను కూల్చేశారు. ఆ తరువాత రాజేంద్ర నగర్లోని భూమృగ్ డౌలాలో నలభై ఐదు నిర్మాణాలు ఉన్నాయి. ఇక హైదరాబాద్కు తాగునీటిని అందిస్తున్న గండిపేట చుట్టూ ఇరవై నాలుగు, కాన్పూర్లో పద్నాలుగు, చిలుకూరు ప్రాంతంలో పది నిర్మాణాలు అధికారులు నేలమట్టం చేశారు. రాజకీయాలకు అతీతంగా సాధారణంగా ఇలాంటి అంశాలు రాజకీయంగా వివాదానికి దారితీశాయని తెలియజేసింది. అయితే హైడ్రా విమర్శలను ఎదుర్కొంటూ ముందుకు సాగుతుంది. ఎలాంటి ఒత్తిళ్లు వచ్చినా తగ్గేదే లేదంటుంది. నిన్నటికి నిన్న సీఎం రేవంత్ రెడ్డి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడాన్ని కురుక్షేత్ర యుద్ధంతో పోల్చిన విషయం తెలిసిందే. గీతలో కృష్ణుడు చెప్పిన పనినే తాము చేస్తున్నామని అన్నారు. హైడ్రా చేస్తున్న పని తమ పార్టీతో కూడా కొందరికి నచ్చకపోవచ్చని, కానీ చర్యలు తీసుకోవడం మాత్రం ఆగదని స్పష్టం చేసి రాజకీయంగా హీట్ పెంచారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలకు చెందిన వారి నిర్మాణాలను కూడా హైడ్రా కూల్చివేసింది. చింతల్లో చెరువును స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ఆర్ సాయిరాజు, బీఆర్ఎస్ లో గెలిచిన కాంగ్రెస్ లోనికి వెళ్లిన దానం నాగేంద్రకు సంబంధించి నందగిరి కొండల్లో ఉన్న నిర్మాణాలను రాజేంద్ర నగర్ లో A I M I M M L A Mohammed Mubeen, M L C Mirza Rahmat బేగాలకు సంబంధించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. దీంతో రాజకీయాలకు అతీతం హైడ్రా పనిచేస్తుందని చెప్పారు. హైడ్రా చర్యలు ముమ్మాటికి రాజకీయ కక్ష సాధింపు అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ తాను లీజుకు తీసుకున్న జన్వాడలోని ఫామ్ హౌస్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి అని స్టేట్మెంట్ ఇచ్చారు. కాంగ్రెస్ కు చెందిన మాజీ ఎంపీ కేపీ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు ఇతర కాంగ్రెస్ నాయకుల అక్రమ నిర్మాణాలను కూల్చేయాలని డిమాండ్ చేశారు. కేవలం కొందరి ఆస్తులపైనే దాడులు చేయడం ఏంటని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఇక బీజేపీ విషయానికొస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అక్రమ నిర్మాణాలకు గతంలో అనుమతి ఇచ్చింది కాంగ్రెసే కదా అంటూ ప్రశ్నించారు. అనుమతులు ఇచ్చిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక Medak M P Raghunandan Nagarjuna convention centre కూల్చడం సరైనదేనని, ఇతర అక్రమ నిర్మాణాలు సైతం కూల్చేయాలన్నారు. ఇక బీజేపీలో మరో సీనియర్ లీడర్ ఎంపీ ఈటల రాజేందర్ సైతం ఈ అంశంపై స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలు పేదలను భయభ్రాంతులకు గురి చేసేలా ఉన్నాయన్నారు. తాను అద్భుత పాలకుడినని, ఆయన నిక్కచ్చిగా ఉండే ఆఫీసర్ అని చూపించే ప్రయత్నాలు చేస్తున్నారా అని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తన గుర్తింపు కోసం హడావిడి చేస్తున్నారని ఆరోపించారు. ఇక ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సైతం హైడ్రాకు సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు అన్నింటినీ కూల్చేస్తామనడం సరికాదని అసదుద్దీన్ పేర్కొన్నారు. ఆ పరిధిలో ప్రైవేటు కట్టడాలతో పాటు ప్రభుత్వ నిర్మాణాలు కూడా ఉన్నాయని చెప్పారు. మరి వాటిని కూడా కూల్చేస్తారా అని ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్డు పరిస్థితి ఏంటి, తొలగిస్తారా అని అడిగారు. జీహెచ్ఎంసీ కార్యాలయాన్ని కూల్చేస్తారని ప్రశ్నించారు. ఇప్పుడు జీహెచ్ఎంసీ ఉన్న చోట గతంలో ఓ కుంట ఉండేదని వివరించారు. ఉస్మాన్ సాగర్ వద్ద ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థని సీసీఎంబీ ఉందని, దాన్ని కూడా కూల్చేస్తారని ప్రశ్నించారు. మరి హైడ్రా తన దూకుడు ఇలాగే సాగిస్తుందా లేదా అనేది తెలియాలంటే కాలమే నిర్ణయించాలి.